మరి గద్వాలు, ఆలంపూర్ నియోజకవర్గాలు నేను చాలాసార్లు రావడం జరిగింది. వెనుకబడ్డ ఈ ప్రాంతానికి తప్పనిసరిగా మా ప్రభుత్వంలో అన్ని విధాలుగా ప్రయారిటీ ఉంటుంది. మరి నేను ముందు చెప్పినట్టుగా ఒకే మాట చివరిగా చెప్పి నేను ముగిస్తాను. ఆలంపూర్లో ఆర్డీఎస్ విషయం, అదేవిధంగా మల్లమ్మకుంట రిజర్వాయర్ విషయంలో కూడా తప్పనిసరిగా టేకప్ చేస్తామని చెప్పి కూడా నేను మాటిస్తున్నాను. మరి ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పుడు మేము చెప్పిన ప్రాజెక్టులన్నీ తప్పనిసరిగా పూర్తి చేస్తాం. ఆ ఉద్దేశంతోనే, ఆ సిన్సియారిటీ, ఆ కమిట్మెంట్, చిత్తశుద్ధితోనే ఈరోజు మరి జిల్లాలో ఉన్న పెద్దలందరూ కూడా మరి రాష్ట్రంలో ఫైనాన్స్ అండ్ ఇరిగేషన్ శాఖ అధిపతులతో మీ ఉమ్మడి జిల్లా పర్యటిస్తున్నాం. తప్పనిసరిగా వచ్చే మూడు నాలుగు ఏళ్లలో ఈ పనులు, ఈ ప్రాజెక్ట్ అన్ని పూర్తి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.